నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. కురిసిన మోస్తారు వర్షాలకు దుబ్బగూడెంలో ఇల్లు నేల కొరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం రాచూరుపల్లి పంచాయతీ హెడ్ క్వార్టర్ లచ్చాపురం దిబ్బగూడ గ్రామంలో గురిందా వెంకటేశ్వరరావు ఇల్లు కురుస్తున్న భారీ వర్షాలకు ఒక్కసారిగా కూలిపడింది. కుటుంబ సభ్యులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. స్థానిక తహసీల్దార్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి ప్రభుత్వం నుంచి నష్టపరిహారం ఇస్తానని హామీ ఇచ్చి వెళ్లారు. Reporting by SR7 TV news reporter కారం నాగేంద్రబాబు.
గోడలు లేవు మామూలుగా.
దిబ్బగూడెం, దిబ్బగూడెం.
సార్, మీరు కూడా సార్, సార్ కూడా.
కాలనీ నుండి దిబ్బగూడెం కాలనీ అని దిబ్బగూడెం ఆవు వైపు ఉంది.
లచ్చాపురం నుంచి లోపలికి.
మన ఈయన చూస్తున్నారు.
నాగేందర్ తీసా.
తీసే సార్. ఎక్కడది? ఏ ఊరు? ఏ ఊరు అది?